Hi friends, welcome to Rajiya Begum channel friends. Like and share, subscribe friends. నేను రెండు టమాటాలు, ఒక ఉల్లిగడ్డ వేసి బెండకాయ కూర చేస్తున్నా ఫ్రెండ్స్. వేపుడు ఇంతకుముందు ఛానల్లో ఉన్నాయి ఫ్రెండ్స్. వేపుడు రెండు రకాలు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఒకటి పచ్చి కారం వేసి చేసింది, ఒకటేమో కారం వేసి చేసింది, ఒకటి కారం వేసి చేసింది ఉంది. రెండు రెసిపీస్ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్ తప్పకుండా. ఇది కూర కొరకు కూర చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నాకు ఇష్టమైన కూర. అన్నీ ఇష్టమే అనుకోవద్దు ఫ్రెండ్స్, కొన్ని ఇష్టం ఉంటాయి కదా. వేపుళ్ళు ఇష్టం ఉండదు, కొంచెం అంటుంటే ఇష్టం. కొంచెం షేర్వా వేసి తింటే బాగా మంచిగా ఉంటుంది ఏదైనా కూర. నాకు అలా ఉంటేనే ఇష్టం, ఫ్రైలు అంతా ఇష్టపడను నేను. సైరీ కొరకు చేస్తున్నాను ఫ్రెండ్స్. రంజాన్ నెల కదా ఫ్రెండ్స్, ఉపవాసం ఉంటాం కదా ఫ్రెండ్స్, అందుకే కూర చేసుకుంటున్నాం ఇప్పుడు లేచి. వెలిగించి గిన్నె పెట్టుకోవాలి ఫ్రెండ్స్. గిన్నె వేడైనాక 3 చెంచాలు నూనె పోసుకుంటున్నాను నేను. అరకిలో బెండకాయలు మంచిగా కడిగి ముక్కలు చేసుకున్నా ఫ్రెండ్స్. ఉల్లిగడ్డ కూడా కోసుకున్నా. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసి మంచిగా వేగనివ్వాలి. మంచిగా వేగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు పసుపు వేసుకోవాలి, చిటికెడు పసుపు. పసుపు కొంచెం ఎక్కువనే వాడతా ఫ్రెండ్స్ కూరలలో. ఉప్పు తక్కువ వాడతా కానీ పసుపు ఎక్కువ వాడతా. 1 టీ స్పూన్ అల్లం వెల్లిగడ్డ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అల్లం వెల్లిగడ్డ మంచిగా వేయింది ఫ్రెండ్స్. ఇప్పుడు బెండకాయ ముక్కలు వేసుకోవాలి. బెండకాయ ముక్కలు టమాటా ఒకటేసారి వేసేసాను. చిన్న స్పూన్ ఉప్పు, ఉప్పు తగినంత వేసుకోండి ఫ్రెండ్స్. ఉప్పు అయినా కల్లుప్పు ఉంటే వేసుకోండి. అయిపోయింది ఫ్రెండ్స్, తెప్పియాలి. నేనైతే దాదాపు కల్లుప్పే వాడతాను. 1 స్పూను కారం. కారం వేసినాక తగ్గించి పెట్టండి ఫ్రెండ్స్ మంట. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి ఫ్రెండ్స్ బెండకాయ. నాకు చాలా ఇష్టం ఇలాంటి కూరగాయలే, చాలా ఇష్టం నాకు. కూర చేసుకుంటేనే ఇష్టంగా తింటాను నేను. కానీ మా ఇంట్లో తినరు. మా పిల్లల కొరకు, మా వారి కొరకు ఫ్రై చేయాలి ఎప్పుడైనా. చారు ఫ్రై, బెండకాయ చారు పులుసు పెడతా, లేకుంటే ఫ్రై చేస్తా. హెల్త్కి కూరగాయలే మంచి ఫ్రెండ్స్. బెండకాయ పచ్చడి కూడా చాలా బాగుంటుంది. అది కూడా ఒకసారి చేసి చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. మీరు ఇలాగే ఆదరించండి, నేను నాకు వచ్చినాయన్నీ చూపిస్తూ ఉంటాను వంటలు. Like and share, subscribe friends, Rajiya Begum channel. ఓకేనా ఫ్రెండ్స్? కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ తప్పకుండా. మంట మొత్తాన్ని తగ్గించి పెట్టండి ఫ్రెండ్స్. కారం వేసినాక ఒక 2 నిమిషాలు అయితే అయిపోతుంది. ధనియా పౌడర్, పల్లీ పౌడర్ ఫ్రెండ్స్. ఇలా ఎవరన్నా వేస్తారు. కొంచెం వాటర్ వేసుకున్నా ఫ్రెండ్స్. పల్లీ పౌడర్ వేసినా చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్.